హలో అండి, welcome back to my channel. నేను అంతకుముందు washing machine తీసుకుంటున్నా అని చెప్పేసి షోరూంలో మీకు వీడియో తీశాను కదా. ఇప్పుడు నేను ఏ washing machine తీసుకున్నానో చూడండి. నేను LG తీసుకున్నాను, 2023 model LG, 5 star rating. ఎలా ఉంది? నాకు ఇది బాగా నచ్చింది, అందుకని నేను ఇదే తీసుకున్నాను. యాక్చువల్లీ బ్లాక్ అనుకున్నాను కానీ ఫైనల్గా ఇది సెలెక్ట్ చేశాను. అయినా చాలా బాగుంది, ఎందుకంటే ఎక్కువ ఆప్షన్స్ ఉన్నాయి, చెప్పాను కదా మీకు.
ఇది ఆప్షన్స్.
మాకు 2 డేస్ తర్వాత డెలివరీ చేశారు. చూస్తున్నా, మొత్తం చెక్ చేస్తున్నాను ఏటేటి ఇచ్చారా అని చెప్పేసి. వాళ్ళు డెలివరీ చేసి వెళ్ళిపోయారు. మనమైతే అన్నీ చెక్ చేసుకోవాలి పర్ఫెక్ట్గా అన్నీ ఉన్నాయో లేదో, మనం షోరూంలో చూసినట్టే ఉందా లేదా అంతా. మనకి అంటే షోరూంలో పెట్టిన పీస్ వేరు, మనకి సపరేట్గా నయా పీస్, కొత్త పీస్ ఇవ్వాలి మనకి. అదే ఇచ్చారా లేదా మొత్తం చెక్ చేసుకోవాలి. మేము అలాగే చెక్ చేస్తున్నాం ప్రజెంట్. యాక్చువల్లీ మేము ఇన్స్టాల్ చేసేయచ్చు, కాకపోతే మళ్ళీ వాళ్ళు టెక్నీషియన్ వచ్చి ఎందుకు ఇన్స్టాల్ చేశారు అని చెప్పేసి మనల్ని అడగకూడదు. ఏదైనా రిపేర్ వచ్చినా ఏమైనా ప్రాబ్లం వచ్చినా మళ్ళీ మీరు చేసినందుకే అలాగే అయిందని చెప్పేసి మనల్ని అనే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకని మనం అస్సలు ఇన్స్టాల్ చేయకూడదు. టెక్నీషియన్ కోసం వెయిటింగ్, కాల్ చేసాము ఆల్రెడీ, వస్తున్నారు. చూస్తున్నా మొత్తం ఫ్రంట్ బ్యాక్ మొత్తం అంతా బాగానే ఉందా లేదా అని. ఈ వాషింగ్ మిషన్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే డోర్ అలా స్లో డౌన్ అవ్వడమే బాగుంది కదా. ఎందుకంటే గాబరా గాబరాలో చాలాసార్లు నేను డోరు వేరే ఓల్డ్ వాషింగ్ మిషన్కి గాబరా గాబరాగా వేసేయడం అవన్నీ జరిగాయి. కానీ ఇదైతే నాకు బాగా నచ్చింది. చూసుకుంటున్నా, బ్లాక్ ఇంకా బాగుంది కానీ ఇది తీసుకున్నాము. నాకైతే బాగా నచ్చింది. ఏదైనా LG కదా, అటు ఇటు 1000 డిఫరెన్స్ అంతే. వచ్చారు టెక్నీషియన్, వచ్చి ఇన్స్టాల్ చేస్తున్నారు. మొత్తంని ఇన్స్టాల్ చేసి మాకు demo చెప్తున్నారు. మీకు demo కూడా చూపిస్తాను ఎలా యూస్ చేయాలి ఏంటి అని. రివ్యూ అయితే చాలా బాగుంది. మేము ఆల్రెడీ ఇప్పుడు యూస్ చేసి ఒక 1-2 మంత్స్ అవుతుంది. 1-2 మంత్స్ కాదు, మేము ఇప్పుడు తీసుకుని 9 మంత్స్ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది, పర్ఫెక్ట్గా ఉంది. మెయిన్ మనం చూసుకోవాల్సింది ఏంటంటే అక్కడ మాన్యువల్ కనిపిస్తుంది కదా, ఆ మాన్యువల్ అన్నీ కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా, అన్ని బటన్స్ వర్క్ చేస్తున్నాయా లేదా కూడా చూసుకోవాలి. ఫస్ట్ పాయింట్. బీప్ సౌండ్ అలాంటివి అన్ని సౌండ్స్ అక్కడ బీప్ సౌండ్స్ వస్తూ ఉంటాయి మనం మాన్యువల్ ప్రెస్ చేస్తున్నప్పుడు, అవి చూసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు అప్డేట్ చేస్తూ ఉంటారు మాన్యువల్ ఎప్పటికప్పుడు. యాక్చువల్లీ వాళ్ళు మనకి మాన్యువల్ అప్డేట్ చేసి ఇవ్వాలి.
అంతకుముందు మేము తీసుకున్నాం, కానీ అది మాన్యువల్ అప్డేట్ చేసలేదు, మేము దాన్ని రిటర్న్ ఇచ్చేసాము. ఇప్పుడు మళ్ళీ మాకు రిటర్న్ డెలివరీ చేశారు, మాన్యువల్ అప్డేట్ అంతా చేసి ఇచ్చారు.
फर्स्ट स्टार्ट करना और कौन सा भी आपको डेली यूज करने का कपड़ा रहता नॉर्मल पे रखना।
మీరు కంపల్సరీగా చూసుకోవాలి మాన్యువల్ అప్డేటెడ్గా ఉన్నాయా లేవా అని చెప్పేసి మొత్తం చెక్ చేసుకోండి.
और टर्बो वॉश हुआ तो ये भी अच्छे होता है, लेकिन उससे थोड़ा कम टाइम लेता है।
లోపల జెట్ స్ప్రే అన్నీ వర్క్ చేస్తున్నాయా లేదా కూడా మనం చూసుకోవాలి.
ये क्विक वॉश हुआ तो ज़्यादा मैला नहीं होता लगा, डेली यूज करने को चलता।
ఎప్పుడు టెక్నీషియన్ వచ్చినప్పుడే మనం కంపల్సరీగా చేసుకోవాలి, చూసుకోవాలి.
ये 23 मिनट लेता, इसको 40 मिनट 45 मिनट लेता है।
ये ज़्यादा लेता है क्या टाइम?
हाँ, ये स्ट्रांग वो तो जीन्स वगैरह रहता ना कपड़ा, वो ये भी ऊपर का नॉर्मल सेम। ये एक बार ऐसी बोल तो ये वर्क वगैरह डाले वाला रहता ना लेडीज का कपड़ा, वो ये जेंटल वूल साड़ी वगैरह रहता ना वो। ये टब क्लीन वो है तो 30 वॉश को एक बार करना। वो एक पाउडर आता ड्रम क्लीन करने का, वो पाउडर डाल के ये ऑप्शन पे रख के स्टार्ट दे देना। ये जो है स्पिन, सिर्फ सुखाने का रहे तो आपको खाली सुखाने का रहे तो ये ऑप्शन में तीनों भी हो जाता है, लेकिन तुम्हारे को खाली बाहर कपड़ा धोए इधर सुखाने का रहे तो ये हाई बोले तो ज़्यादा speed, medium speed, low speed.
ठीक है, हाँ।
ये रिंस बोले तो निचोड़ने का, ये एक एक होता, हाँ वो निचोड़ता ना कपड़ा वो।
पानी छोड़ने का। हाँ,
ये वाटर लेवल है कम ज़्यादा करने का, ये तुम करने का गरज नहीं, फिर भी आपको ज़्यादा होना अभी भी वो है तो ये हाँ ये करने का।
वाटर पानी जो बोलता, हाँ।
ये बजर का वो तो साउंड, हाई साउंड आना, लो साउंड ऑफ होने के बाद ये नए साउंड इतना को वो तो ऑफ कर सकते हैं आपको।
साउंड, हाँ, आवाज़ को, हाँ।
ये इस बटन को 3 बार प्रेस किया तो इधर लाइट आया तो ऑफ रहता। ये कपड़ा नॉर्मल ये सुखाने के वास्ते ये भिगा के रखते ना वैसा है, नॉर्मल, लाइट, हेवी।
सुखाने, हाँ, पहले भिगा के रखने के लिए वो रखना क्या,
हाँ ये है ना,
और रात में पानी डाल के भिगाना बोले तो ऐसे कुछ नहीं।
वैसा बोले तो आपको ये टाइम दिया वाला है उसके अंदर करना पड़ता है, टाइम दे लेने।
हाँ
अब तुम कपड़ा डाल के रखे, इधर टाइम पूछता, अब देखा तुम्हारा अब कौन सा भी नॉर्मल पे रखे टाइम 3 घंटा, 3 घंटे के बाद आपको अब किधर तो गए आप 3 घंटे से चलना बोले तो ये ऑप्शन पे रख के आप स्टार्ट दे देने का, वो तुम आने वक्त चालू हो जाता।
हाँ, अच्छा, आने का चालू होता है।
वो जब तक भिगा के ऐसे ही रख देता पानी। ओके सर,
इधर पानी है चालू है।
हाँ चालू करके देखो,
अभी वो अंदर कुछ है तो निकालो।
अंदर कुछ नहीं है।
ये कंटिन्यू पानी चालू ही रखना, देखो पानी बंद नहीं रखना आपको।
हाँ चलो।
अब क्विक वॉश में रख दे रहा हूँ, पानी ऑटोमेटिक लेता, बाहर भी ऑटोमेटिक ही डालता।
वो पहले है ऑटोमेटिक, वो गोदरेज का washing machine है पहले का, वैसे कर रहा
हाँ हाँ, ये जब भी इसको सेटिंग पे रखने के बाद इसको स्टार्ट दिया तो ऑन आता देखो, ये ऑन हो गया बोल के आप समझने को ये लाइट ब्लिंक करता, तभी ऑन हो गया बोल के समझ।
हूँ।
अब और तुम्हारे को चालू करना है तो इसको दो बार प्रेस करना पड़ता,
ऐसे
दो बार किया तो चालू होता।
हाँ ठीक है।
सेंटर में कभी आप उठाए ना वो रुक जाता जी, डी बोल के आ
हाँ,
उसको उसको निकालने से देखते थे
जाता। क्या जी
अंदर का कवर नहीं, ऐसे अभी इसको
कुछ देखने की गरज नहीं ना।
వాటర్ వస్తున్నప్పుడు తలుపు ఓపెన్ చేసి
निकालने से बंद हो रहा ना,
हाँ
अभी देखना बोले तो उस कवर निकालते देखते है ऐसे नहीं,
आपको देखना है तो देखो ऐसा वो तो ये
वैसे आना चाहिए।
ऐसा।
कहीं को निकालना है बोल के नहीं निकालो।
कवर తీస్తారు
<laughs>
<laughs> आप ही ना सर निकाल दे।
नहीं निकालने के पूछा अब निकाल दिया।
<laughs> और कुछ डाउट है सर?
ये एक्स्ट्रा फंक्शन होल्ड 3 सेकंड्स का ऐसा क्या?
नहीं नहीं, इसका कुछ गरज नहीं आपको, वो इतना ही बराबर हो गया।
हाँ
ये सिर्फ आपको आशीष करना है तो ये इसको प्रेस करना।
हाँ ठीक है।
इसको उसको ऊपर देखा है
कौन सा
पानी आ रहा।
हाँ वो रहना चाहिए ना, बाद में हम घर चेंज करते हैं, वैसे वो निकालना वो छोड़ना पड़ता है, इसलिए कुछ डाउट है।
ले ले कोई बात नहीं नहीं। हाँ
అంతే।
ये 3 महीने को एक बार टब क्लीन कंपल, 3 महीने को बोलो 30 वॉश होता ना, वो तो 30 बार कपड़ा धोए तो ये ड्रम क्लीन करने के वास्ते एक पाउडर आता, वो पाउडर डाल के कौन सा दिखा,
हाँ, वो पहले दिए वो पाउडर लिक्विड वो टाइप रहना।
ये दिख रहा है आपको एरियल मैटिक है। आप एरियल ही लियो बोल के नहीं, कौन सा भी लियो लेकिन मैटिक रहना। ये लिक्विड है, वो पाउडर आता, निरमा के पैकेट के जैसे आ जाता, लेकिन वो मैटिक बोल के आना।
मैटिक बोले।
हाँ।